శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ, ఇది విన్న మరుక్షణమే మీ ఇంట్లో ఒక సంఘటనతో విజయం రానుంది బిడ్డ. అదేంటో నీ సాయి తండ్రి మీద నమ్మకంతో వెంటనే తెలుసుకో అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ మనసులో ఉన్నటువంటి భావాన్ని నేను అర్థం చేసుకున్నాను కాబట్టి నీ సాయిగా నేను నీ హృదయాన్ని గెలవగలిగాను. చూడు తల్లి, నీ మనసు నిండా కూడా ఎన్నో కోరికలు, అలాగే ఎన్నో ఆలోచనలు. ఈ రోజు ఎలా గడుస్తుందో, రేపు ఏం జరుగుతుందో, ముందు ముందు నా భవిష్యత్తు ఎలా ఉంటుందో, నా కుటుంబ సభ్యుల గతేమిటో, అసలు నా పిల్లల గతేమిటో, నేను ఎలా ఉంటే రాను రాను అంటే వచ్చే రోజుల్లో ఇంకా భయంకరంగా నన్ను బాధ పెడుతూ ఉంటాయో అని నీ మనసుకి అనవసరమైన ఆలోచనలు నింపేసుకుంటున్నావు తల్లి. చూడమ్మా, ఆలోచనలన్నీ కూడా కాసేపు పక్కన పెట్టి నిర్మలమైన మనసుతో నా మాట వినిబిడ్డా. ఇది విన్న తర్వాత నీ మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో నీకే అర్థమవుతుంది. చూడు బిడ్డా, ఈరోజు జరిగేది కేవలం దాని గురించి మాత్రమే ఆలోచించు. రేపటి రోజున ఏం జరుగుతుందనే దాని గురించి ఎప్పటికీ కూడా ఆలోచించి నీ మనసును పూర్తిగా వ్యతిరేకమైనటువంటి ఆలోచనలతో నింపేసుకోవడం మంచిది కాదమ్మా. ఎప్పుడైనా కానీ గుర్తుంచుకో, ఒక వ్యతిరేకమైనటువంటి ఆలోచనలే అనారోగ్యానికి కారణమవుతాయి. చూడమ్మా, ప్రతిరోజు కూడా సమయానికి నిద్రపోవడం లేదు, సమయానికి ఆహారం తీసుకోవడం లేదు. ఎప్పుడు కూడా ఆలోచనలతోనే ఏవేవో తెలియనటువంటి కొన్ని ఆలోచనలతోనే మనసు పాడు చేసుకుంటూ ఉంటున్నావు. అలా వ్యతిరేకమైన ఆలోచనలతో కుటుంబ సభ్యులతో సైక్యతగా ఉండలేకపోతున్నావు. కనీసం పిల్లలతో ప్రేమగా వారికి కావాల్సినటువంటి అవసరాలు కూడా సరిగ్గా చేసుకోలేకపోతున్నావమ్మా.
ఎప్పుడు ఇలా ఆలోచనతోనే గడిపిస్తే ఎలా చెప్పు? రాబోతున్న కాలం ఏమీ కూడా తెలియదు కదా. ఎలా జరుగుతుందనేది ముందే ముందే నువ్వు ఎలా నిర్ణయిస్తావు చెప్పు? ఇప్పుడు ఎలా ఉందో భవిష్యత్తు కూడా అలాగే ఉంటుందని అనుకుంటున్నావు కదా. చూడు తల్లి, నీకు నేను అండగా ఉన్నన్ని రోజులు నీకు ఎలాంటి కష్టం రాకుండా చూసుకోవడమే కదా నా బాధ్యత. ఇప్పుడు నువ్వు బాధపడుతున్నావు, ప్రతిరోజు కూడా అదే బాధని అనుభవిస్తున్నావు. ఎప్పుడు కూడా అలా అనుకోవద్దమ్మా. చూడు బిడ్డా, జీవితంలో ఎప్పుడు ఏం జరుగుతుందనేది ఎవ్వరికీ తెలీదు. కనీసం నీ గురించి, అలాగే నీ కుటుంబ సభ్యుల గురించి, నీ బిడ్డల గురించి జాగ్రత్త వహించడం చాలా మంచిది. ఎందుకంటే ముందు ఇంట్లో వారి గురించి ఆలోచించకుండా, పిల్లల గురించి ఆలోచించకుండా ఏవేవో ఆలోచిస్తూ, అంటే భవిష్యత్తును ఏ విధంగా ఉంటుందని పిచ్చి పిచ్చిగా ఆలోచిస్తూ ఉండడం వల్ల ఇప్పుడు పిల్లల అవసరాలు తీర్చకపోతే రాబోయే రోజుల్లో పిల్లలు చాలా వ్యతిరేకంగా ప్రవర్తిస్తూ ఉంటారు. లేదంటే వాళ్ళు నీ మాట వినకుండా, చెప్పిన మాట వినకుండా ప్రవర్తిస్తూ ఉంటున్నారు. కాబట్టి ముందు వారిని సరైనటువంటి పద్ధతిలో పెంచు. అలాగే వాళ్ళకు కావాల్సిన అవసరాలన్నీ కూడా అందించు. నేను ఒప్పుకుంటాను బిడ్డా, భూదేవంత ఓర్పుతో ఎన్నో భరించావు. సహనంగా నీ పని నువ్వు చేసుకుంటూ పోతున్నావు. ఎన్ని కష్టాలు ఉన్నా ఎవ్వరికీ చెప్పుకోకుండా, ఇరుగు పొరుగు వారికి సంభాషించకుండా, అన్నిటికీ కూడా మౌనంగా సమాధానమిస్తూ, చిరునవ్వుతో ప్రతి ఒక్కరిని కూడా పలకరిస్తూ అలా నీ జీవితాన్ని వెల్లదీస్తున్నావు. నేను కాదనడం లేదమ్మా. కానీ సమస్యలన్నీ కూడా ఒకసారి నీ పైకి వచ్చినప్పుడు, నువ్వు కూడా ఏమీ చేయలేని స్థితిలో ఉన్నప్పుడు, ఏమీ ఆసరా లేని సమయంలో పిచ్చెక్కిపోయేటటువంటి ఆలోచనలతో గడుపుతూ ఉంటున్నావని నేను అర్థం చేసుకోగలనమ్మా. కానీ కాలం అనేది ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా. బంగారు తల్లి, నీ సాయిపై కేవలం భక్తి మాత్రమే కాదు, నమ్మకాన్ని కూడా పెంచుకుని చూడు బిడ్డా. భక్తి శ్రద్ధలతో పూజలు చేసినంత మాత్రాన నిన్ను వాటిని స్వీకరించను. మనసు నిండా కాస్తంత ప్రేమ, అలాగే నీ హృదయంలో నా యొక్క రూపాన్ని నింపుకొని ఎప్పుడు కూడా సాయి సాయి అనుకుంటూ మనసు నిండా కూడా ధైర్యంతో ఉంటే తప్పకుండా నేను నడిపిస్తూ ఉంటానమ్మా. ఎవరూ నీకు అండగా ఉండాల్సిన అవసరం లేదు. విధిరాతను సైతం మార్చే శక్తిని నీ గురువుకు ఉందని తెలుసుకో. కాబట్టి నీ కష్టాలన్నీ కూడా గట్టెక్కిపోతున్నాయి. నీకు నీ కుటుంబానికి ఆనందంగా గడిపే రోజులు రాబోతున్నాయి. వ్యతిరేకమైన ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టమని ఈరోజు ఈ సందేశం ద్వారా నీకు తెలియచేశానమ్మా. ఇప్పటికైనా సరే నీ మనసులో ఉన్న సంకటాలన్నీ కూడా దూరం చేసుకుని, నీ మనసును కాస్త ప్రశాంతంగా ఉంచుకొని, నీ మనసును నిర్మలంగా ఉంచుకొని నన్ను వేడుకో తల్లి. నీకున్నటువంటి కష్టాలన్నీ కూడా గద్దించమని నన్ను వేడుకో. తప్పకుండా నా యొక్క ఆశీర్వాదం అనేది నీకు ఉంటుందమ్మా. నీకున్నటువంటి కష్టాలు, ఆర్థిక సమస్యలన్నీ కూడా నేను దూరం చేస్తాను. నీ చుట్టూ ఉన్నవారు మనుషులందరూ కూడా నీకు అన్యాయం చేయవచ్చు, మోసం చేయవచ్చు. కానీ నువ్వు నమ్ముకున్నటువంటి భగవంతుడు మాత్రం నీకు ఎట్టి పరిస్థితులు కూడా అన్యాయం చేయడమ్మా. నీకు బాధాకరమైనటువంటి రోజులు వస్తాయని ఎప్పుడు కూడా ఎలాంటి వ్యతిరేక ఆలోచనలు చేయమని, నీ మనసును ఎప్పుడు కూడా నిర్మలంగా ప్రశాంతంగా ఉంచుకోమని, ఏది జరిగినా సరే అంతా ఆ భగవంతుడే చూసుకుంటాడని నమ్మకంతో కలిగి ఉండు.
ఎన్ని కష్టాలు సమస్యలు నీ మీద కలిగినా సరే ధైర్యంతో ఓర్పుతో ప్రతి ఒక్కటి కూడా జయిస్తావని, ఆ ధైర్యాన్ని నీకు అందిస్తానని నీకు మాట ఇస్తున్నానమ్మా. కానీ నువ్వు మాత్రం నాకు ఒక మాట ఇవ్వాలి. పెదవులపై చిరునవ్వుతో ఎప్పుడు కూడా ఏ సమస్య వచ్చినా సరే ధైర్యంగా నమ్మకంగా ఎదుర్కొంటావని నీ సాయి నీ నుంచి కోరుకుంటున్నాడు తల్లి. ధైర్యంగా ఉండు, ఆనందంగా ఉండు. మీ ఇంట్లో ఒక అద్భుతం జరగబోతుందమ్మా. ఆ సంఘటనతో నీకు ఒక విజయం రాబోతుంది. ఇక సంతోషం అనేది నీ జీవితంలో ఒకదాని తర్వాత ఒకటి గుడ్ న్యూస్ రూపంలో వినబడుతున్నాయి బిడ్డ. ఇక నీ జీవితమే మారబోతుంది. ఇక నీ జీవితం ఆనందమయంగా సంతోషమయంగా కాబోతుందమ్మా. కాబట్టి ఇప్పుడు వస్తున్నటువంటి కష్టాల గురించి దేని గురించి కూడా నువ్వు బాధపడకు, భయపడకు, ధైర్యంగా ఉండు. నీకున్నటువంటి మీ ఇంటి బాధ్యతలన్నీ కూడా నేను చూసుకుంటాను కదా. నీ సాయి తండ్రి ఉంటుండగా నీకెందుకమ్మా భయం? నీ వెనుక పక్కా బలంతో ధైర్యంగా నేను వెనకుండి నిన్ను ముందుకు నడిపించే బాధ్యత నాది కదా. నీ దారిలో ఎటువంటి ముళ్ళు లేకుండా, ఎటువంటి ఆటంకాలు లేకుండా సవ్యంగా నడిపించే బాధ్యత నీ సాయి తండ్రి తీసుకున్నాడు బిడ్డ. అందుకే ధైర్యంగా ఉండు. ఎటువంటి పరిస్థితి వచ్చినా సరే నేను ధైర్యంగా ఎదుర్కొంటాను. ఎలాంటి ఆటంకం వచ్చినా సరే నేను ధైర్యంగా ఉంటాను. నా మనసులో ఎటువంటి ప్రతికూల ఆలోచనలు పెట్టుకొనని సంతోషంగా ధైర్యంగా ఉండు బిడ్డ. ఆ సంతోషం ధైర్యం చూసి ఆ కష్టమే నిన్ను చూసి పారిపోతుందని తెలుసుకో. కాబట్టి ఎల్లప్పుడూ కూడా నీ సాయి తండ్రి నీ వెనకే ఉండి నీకు ధైర్యాన్ని ఇస్తూ సందేశాల రూపంలో నీకు సంతోషాన్ని ఇస్తానమ్మా. నీ సాయి తండ్రి మీద నమ్మకం ఉంది కదా. నమ్మకం ఉంటే ఇక నుంచైనా సరే నీ కన్నీళ్లు తుడుచుకొని నాకు నా సాయి తండ్రి ఉన్నాడని నువ్వు ఏదైతే పని చేయాలనుకుంటున్నావో ఆ పని అంటే ఆ పనిలో మాత్రమే దృష్టి పెట్టి సంతోషంగా చేసుకో బిడ్డ. విజయం అనేది నేను నీకు అందిస్తాను కదా. విజయవరం అనేది నేను నీకు అందిస్తానమ్మా. ఆ విజయంతో మీ ఇంట్లో నువ్వు, మీ కుటుంబ సభ్యులందరూ కూడా సంతోషంగా ఉంటారు. ధైర్యంగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.